నంద్యాల జిల్లా కేంద్రంలో బీజేపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో ప్రతి మారుమూల గ్రామంలోనే ఇంటికి బీజేపీ చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి వివరాలు ప్రతి కుటుంబంలో ఒక బీజేపీ కార్యకర్త ఉండేలా స్థానిక నేతలు కృషి చేయాలని తెలిపారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కృష్ణా గోదావరి నదుల్లోని నిధులు జలాలని తప్పనిసరిగా రాయలసీమ జిల్లాలకు వచ్చేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రాయలసీమపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని అన్నారు. తెలంగాణలోని టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాంతీయ భేదాలు సృష్టించి లబ్ధి పొందాలని చూస్తుందని, అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రాంతాలకు అతీతంగా అన్ని ప్రాంతాల అభివృద్ధి సాధించేందుకు తీసుకోవాల్సిన చర్యల్ని తీసుకుంటున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ తెలిపారు.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా మీడియా సంబంధించిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మేము సారథ్యం అని చెప్పి జిల్లాల పర్యటన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇవాళ రెండో జిల్లాగా నంద్యాల రావటం జరిగింది. నవనందుల క్షేత్రం నంద్యాల రావటం, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏవైతే అనేక రకాల విషయాలు పూర్తి చేయాల్సిందో వాటినన్నింటినీ పూర్తి చేస్తూ ముందుకెళ్తామని, ఇవాళ భారతీయ జనతా పార్టీ అన్ని ప్రాంతాలకి పెంచే విధంగా ప్రతి గ్రామంలో జెండా ఎగిరే వేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఆ విధంగా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. మన ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్ట్స్, మన ప్రాంతానికి సంబంధించిన సాంస్కృతిక కేంద్రాల వాటి పునర్వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం మేము తప్పనిసరిగా చేస్తామని చెప్పి, అలాగే రాయలసీమని రతనాల సీమగా మనం కొలుస్తాం. నిజంగా ఆ నామానికి సార్థక నామం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఏవైతే మనకి రావాలో వాటన్నిటి తీసుకొస్తాం. నీళ్లు, ప్రాజెక్టులు, అలాగే ఉద్యోగాలు, అలాగే మన ప్రాంతానికి ఎవరైతే పర్యాటకులు రావాలో ఆ స్థాయిలో తీసుకొచ్చే అన్ని ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీని ముందుండి మీరు కూడా నడిపించాలని మీడియా మిత్రులందరూ కోరుకుంటూ అందరికీ నమస్కారం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.